Paneer methi chaman. యాక్చువల్గా ఈ రెసిపీ మనకి రెస్టారెంట్స్ల కంటే కూడా దాబాలో అయితే చాలా హాట్ హాట్గా చాలా ఎమ్మీ ఎమ్మీగా సర్వ్ చేస్తూ ఉంటారు. రోటీలోకైనా దేంట్లోకైనా ఇదైతే చాలా బాగుంటుంది దాబాలో. సో సేమ్ దాబాలో ఏ స్టైల్తో అయితే వాళ్ళు రెడీ చేస్తారో సేమ్ అదే స్టైల్లో వచ్చేటట్లుగా ఈరోజు అయితే నేను రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. సో దానికన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం అయితే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. So welcome back to my channel Divyavlogs. So దీనికోసం అయితే ఈ కర్రీ కోసము మనకి గ్రేవీ కోసం యాజ్ యూజువల్గా మనము టమాటాస్ ఆనియన్సే యూజ్ చేస్తున్నాము. సో ఇక్కడ నేనైతే ఒక 5 టమాటాస్ యూజ్ చేస్తున్నాను. ఒకటి వచ్చి బిగ్ సైజ్ ఉంది. యాక్చువల్గా 6 టమాటాస్ యూజ్ చేయాలి మీడియం సైజ్ అయితే. ఒకటి బిగ్ సైజ్ ఉంది కాబట్టి నేను 5 టమాటాస్ ఇలా కొంచెం స్లిట్ చేసుకొని వాటర్లో వేసుకొని ఉడికించుకుంటున్నాను అనమాట. ఇలా ఎందుకు స్లిట్ చేయాలి అంటే మనము ఉడికిన తర్వాత టమాటా పైన ఉన్న స్కిన్ సపరేట్ చేసుకొని ప్యూరీ చేసుకుంటే బాగుంటుంది కాబట్టి మనం అలా స్లిట్ చేసుకున్నామంటే ఈజీగా మనకు టమాటా పైన ఉన్న తొక్క అయితే వచ్చేస్తూ ఉంటుంది. సో నేను ఇక్కడైతే 2 ఆనియన్స్ని అయితే తీసుకున్నాను. ఆనియన్స్ని ఇలాగా చాపర్లో వేసేసి ఫైన్గా చాప్ చేస్తున్నాను. నేను ఏ కర్రీకైనా కూడా టమాటాస్ ఎంత తీసుకుంటామో దానికి హాఫ్ the quantity వచ్చేసి ఆనియన్స్ తీసుకుంటూ ఉంటాను అనమాట. నాకు టమాటా ఎక్కువ ఉంటేనే ఆ గ్రేవీ టేస్ట్ చాలా బాగుంది అని అనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ 6 టమాటాస్ మీడియం సైజ్ తీసుకున్నాం కదా, సో 2 బిగ్ సైజ్ వచ్చి ఆనియన్స్ తీసుకున్నాను. అండ్ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ని అయితే నేను అప్పటికప్పుడు ఫ్రెష్గా రెడీ చేసుకుంటాను అనమాట. ఎప్పుడు స్టోర్ చేసింది అయితే వాడను, అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకున్నది అయితేనే నాకు చాలా ఇష్టం, ఆ ఫ్లేవర్ నచ్చుతుంది. సో ఈ లోపల అయితే మనకి ఆ టమాటాస్ కూడా అన్నీ కుక్ అయిపోయాయి. కొంచెం చల్లార్చుకొని దాని తర్వాత మిక్సీ వేసుకోవాలి కాబట్టి అది పక్కన పెట్టేసి ఇక ప్యాన్లో 2 క్యూబ్స్ అయితే బటర్ వేసాను. సో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను అనమాట. దీనికి కొంచెం ఈ బటరు ఆయిల్ పడితేనే దానికి ఆ టేస్ట్ ఉంటుంది. సో ఇందులోకి వచ్చేసి ఒక 5 to 6 వెల్లుల్లిపాయలు సన్నగా చాప్ చేసుకొని అయితే మనము ఇందులో వేసుకోవాలి. దాని తర్వాత మనం ఆల్రెడీ చాపర్లో చాప్ చేసుకున్నాం కదా, ఫైన్ చాప్గా ఉండాలి. ఈ ఆనియన్స్ని కూడా ఇందులో వేసేసి కొంచెము లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే దీన్ని ఉడికించుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఆ లోపల నేను ఆల్రెడీ ఒక 10 to 15 cashew nuts అయితే సోక్ చేసి పెట్టుకున్నాను. సో దాన్ని పేస్ట్ లాగా చేసుకుంటున్నాను, క్యాష్యూ పేస్ట్. అండ్ అలాగే ఈ టమాటాస్ కూడా కొంచెం చల్లారాయి కాబట్టి ఈ పీల్స్ అన్నీ తీసేసి టమాటాస్ని కూడా ఫైన్గా ప్యూరీ లాగా చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. సో ఈ ప్రాసెస్ అంతా చేసుకునే లోపల మనకి ఆబ్వియస్గా ఆనియన్స్ అనేవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసి ఉంటాయి. సో దాని తర్వాత అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసాను. సో ఇది పచ్చి వాసన పోయేంత వరకు మనమైతే దీన్ని కుక్ చేసుకోవాలి. దాని తర్వాత కసూరి మేతి ఒక 3 టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. యూజువల్గా చాలామంది ఫ్రెష్ మెంతికూరతో కూడా చేసుకుంటూ ఉంటారు మేతి చామన్, కానీ దాబాస్లో మాత్రము ఇలాగా కసూరి మేతితోనే చేస్తూ ఉంటాను అనమాట. సో ఎగ్జాక్ట్ ధాబా స్టైల్ టేస్ట్ రావాలి కాబట్టి నేను కూడా ఇక్కడ కసూరి మేతినే యూజ్ చేస్తున్నాను. సో ఈ కసూరి మేతి ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను కారం, అలాగే ఇంకా మన స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఇవన్నీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని అన్నీ ఆనియన్స్కి కసూరి మేతికి పట్టేలాగా మనమైతే కలుపుకోవాలి. ఈ కలిపిన తర్వాత ఇక మనం ఆల్రెడీ టమాటా ప్యూరీని అయితే రెడీ చేసుకున్నాం కదా. సో ఈ టమాటా ప్యూరీని అయితే ఇందులోకి యాడ్ చేసుకొని కొంచెం కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. మనం కొంచెం వాటర్ యాడ్ చేసి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలి. నేను యాక్చువల్గా స్పైసెస్ అన్నీ యాడ్ చేసేటప్పుడు పసుపు యాడ్ చేయడం అయితే మర్చిపోయాను. సో ఇప్పుడైతే పసుపు కూడా యాడ్ చేసేసి ఇక లో ఫ్లేమ్లో పెట్టేసి మనం లిడ్ క్లోజ్ చేసేసుకొని ఆయిల్స్ అన్నీ సపరేట్ అయ్యేంత వరకు, ఆయిల్ కొంచెం ఎడ్జెస్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు అయితే ఈ గ్రేవీని కుక్ చేసుకోవాలి. అప్పుడే దానికి టేస్ట్ ఉంటుందన్నమాట. సో ఈ లోపల వచ్చేసి పన్నీర్ని గ్రేట్ చేస్తున్నాను. ఇది హోమ్ మేడ్ పన్నీర్ అనమాట. పాలు కొంచెం ఉరిగిపోయి ఉంటే దాన్ని అయితే పన్నీర్ చేసేసి ఫ్రీజ్ చేసేసాను. సో దాన్ని ఇప్పుడు యూజ్ చేస్తూ ఉన్నాను. సో ఇలాగా పెద్ద హోల్స్ ఉంటాయి కదా, ఆ సైడ్న పన్నీర్ అయితే గ్రేట్ చేసేసుకున్నాను అనమాట. అప్పుడే బాగుంటుంది మనకి పన్నీర్ అంతా బాగా తెలుస్తుంది. లేదంటే కర్రీలో వేయగానే అది మొత్తం ఆ కర్రీ గ్రేవీలో కలిసిపోయి పన్నీర్ అసలుకి తెలియదు అనమాట. అందుకని పెద్ద హోల్స్ ఉండే సైడే మనం ఏం చేయాలి అంటే గ్రేట్ చేసుకోవాలి. సో ఈ లోపల అయితే ఆయిల్స్ అన్నీ రిలీజ్ అయ్యి కొంచెం కర్రీ అయితే దగ్గర పడిపోయింది. ఆల్రెడీ మనము ఇందాక క్యాషూ నట్స్తో పేస్ట్ చేసుకున్నాం కదా, సో ఆ క్యాషూ నట్స్ పేస్ట్ అలాగే ఫ్రెష్ క్రీమ్. యాక్చువల్గా నేనైతే ఫ్రెష్ క్రీమ్కి బదులు వచ్చేసి ఎప్పుడు పాల మీద మీగడనే యూజ్ చేస్తూ ఉంటాను. సో పాల మీద మీగడ కొంచెం అలా బీట్ చేసుకొని కొంచెం ఒక 2-3 డ్రాప్స్ వాటర్ యాడ్ చేసుకొని వేస్తూ ఉంటాను. అండ్ అలాగే పన్నీర్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ ఫ్రెష్ క్రీమ్, ఈ క్యాష్యూనట్ పేస్ట్ ఇవన్నీ ఏంటంటే మంచి రిచ్నెస్ ఇస్తాయి. అండ్ అలాగే ఈ కర్రీ అంతా స్పైసీగా ఉండదు అనమాట, కొంచెం కమ్మగా ఉంటుంది. సో ఇవన్నీ వచ్చేసి మంచి కమ్మ ఫ్లేవర్ని అయితే మనకి ఈ కర్రీకి వచ్చేలాగా చేస్తూ ఉంటాయి. సో ఇవన్నీ వేసిన తర్వాత లాస్ట్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే మీకైతే షేర్ చేస్తాను. అదేంటంటే కొంచెము ఒక 1 టీ స్పూన్ వచ్చి చక్కెర వేయాలి. ఈ చక్కెర వేస్తే కొంచెం ఆ స్వీటిష్ ఫ్లేవర్ కూడా కలిసి చాలా బాగుంటుంది. ఫైనల్గా ఇంకా కొత్తిమీర వేసుకుంటే ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. సో నాకు రుపిన్కి అయితే ఈ కర్రీ చాలా ఫేవరెట్ కర్రీ అనమాట. మేము ఎప్పుడు దాబాకి వెళ్ళినా కానీ ఫస్ట్ మేము ఆర్డర్ చేసేది ఏంటి అంటే రోటీ విత్ paneer methi chaman.
మా ఇద్దరికి కొంచెము స్పైసీగా ఉండే ఫుడ్ అంత నచ్చదు, కొంచెం కమ్మగా ఉండేవే తింటూ ఉంటాము. కాబట్టి ఇదైతే చాలా మంచి కమ్మగా ఉంటుంది కాబట్టి మేము ఇదే ఆర్డర్ చేస్తూ ఉంటాము. సో ఇందులోకి పైన నుంచి గార్నిషింగ్ అయితే కొంచెము క్యాషూ నట్స్ వేసాము. క్యాషూ నట్స్ మనం కర్రీలో కూడా వేసుకొని కూడా కుక్ చేసుకోవచ్చు, ఎందుకంటే మొత్తం ఇది పేస్ట్ పేస్ట్గా ఉంటుంది కదా. ఈ క్యాషూ నట్స్ వేయడం వల్ల ఏంటంటే అక్కడక్కడ మనకి క్రంచీ క్రంచీగా తగులుతూ చాలా బాగుంటుంది. ఫైనల్గా ఒక బటర్ క్యూబ్ని అయితే నేను గార్నిషింగ్ కోసం అని అయితే అలా ప్లేస్ చేశాను. ఇదైతే ఆప్షనల్, నేను ఇలాగా వీడియోకి అపీరియన్స్ బాగుంటుందని అయితే ఇలాగ ఒక బటర్ క్యూబ్ని కూడా యాడ్ చేశాను. సో paneer methi chaman మనకి రోటీస్లోకి అయితే బెస్ట్ కాంబినేషన్. ఇది రోటీస్లోకి కాదు, ఇంకా బిర్యానీస్లోకి, ఇంకా ఫ్రైడ్ రైసెస్ ఏమన్నా చేసుకున్నా కానీ సైడ్ డిష్గా ఇదైతే చాలా బాగుంటుంది. సో మీరు కూడా నేను ఏ విధంగా అయితే చెప్పానో ఎగ్జాక్ట్ dhabastyle paneer methi chamanని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందని అయితే నాతో అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి.